Welcome to our channel Tushar kitchen and craft. Tushar కిచెన్లో ఇడ్లీ పిండితో దోశలు వేస్తున్నాను. దీనిలో కొంచెం, చాలా కొంచెం సాల్ట్ తీసుకున్నాను. 1-2 స్పూన్స్ దోశల పిండి, 1 స్పూన్ గోధుమ పిండి, బెల్లం, కొంచెం ఇలాచి పౌడర్ వేసి ఇవన్నీ బాగా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. దోశలకి కొంచెం లూజ్గానే ఉండాలి కాబట్టి టైట్గా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పాన్ తీసుకుని ఇది వేడైన తర్వాత కలిపి పెట్టుకున్న దోశల పిండి చిన్న చిన్నగా ఇలా దోశలో పోసుకోవాలి. ఆయిల్ తీసుకుని దోశల మీద విడిగా తీసుకోవాలి. ఇది నాన్ స్టిక్ పాన్ కాబట్టి ఈజీగానే వచ్చేస్తాయి. ఒక్కొక్కటి ఇలా తిప్పుకొని ఇటు మీద సెకండ్ సైడ్ కూడా మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఇవి సైడ్ కూడా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసాం కదా, మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఫస్ట్ సైడ్ కూడా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. వీటిని మంచిగా ఫ్రై అయిన తర్వాత సపరేట్ చేసుకోవాలి. ఈ దోశలన్నీ సేమ్ ఇలానే ఒక్కొక్క దాని మీద విడివిడిగా ఆయిల్ తీసుకోవాలి.
చిట్టి చిట్టి దోశలు రెడీ అయిపోయినాయి. ఎప్పుడైనా కొంచెం ఇడ్లీ పిండి మిగిలితే ఇలా దోశలు వేసుకోవచ్చు. కొంచెం గోధుమ పిండి, బెల్లం, ఇలాచీ పౌడర్ వేస్తాం కాబట్టి వాసన కూడా చాలా మంచిగా వస్తుంది. ఇది షేప్ చూడగానే ఎంత ఇష్టం లేని పిల్లలైనా సరే ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Thank you.